ఒక్క ప్రెస్ మీట్ తో ప్రజల దృష్టిని తెలంగాణ ప్రయోజనాల వైపుకు తిప్పారు kcr. నీళ్లు, నిధులు, టీఎంసీలు ఇలా సాగునీటి రంగాన్ని సులభమైన రీతిలో చెప్పిన ఆయన మరోసారి ఉద్యమ kcr ను గుర్తు చేశారు. టీఆర్ఎస్ అన్న పదాన్ని వినిపించి మళ్లీ ఉద్యమాన్ని నిర్మించేందుకు సిద్ధం అన్నట్లు ప్రకటించారు. ఉద్యమ kcr ను కాంగ్రెస్ ప్రభుత్వం, revanth reddy తట్టుకోగలరా? ప్రజల్లోకొచ్చిన kcr ను చూసి brs వర్గాలు మాత్రం ఖుషీగా ఉన్నాయి. రెండేళ్ల కాంగ్రెస్ ఆధ్వర్యంలోని revanth reddy పాలనపై మౌనంగా ఉన్న kcr బయటకొచ్చారు. నీళ్లు, నిధులు, అప్పులు సహా సమగ్ర లెక్కలతో ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక ముందు ఇంకో లెక్క అనేలాగా మాట్లాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాలమూరుకు జరిగిన అన్యాయాన్ని 10 ఏళ్లలో సరిదిద్దటానికి అనేక ప్రాజెక్టులు చేపడితే revanth reddy ప్రభుత్వ అసమర్థత వల్ల పూర్వస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణకు నీటి కేటాయింపుల్లో అన్యాయం జరుగుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదన్న ఆయన మరో ఉద్యమం తప్పదని హెచ్చరించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కుట్రపూరితంగా నిలిపేశారని, ఆంధ్ర పాలకుల ఒత్తిడికి తలొగ్గి కాంగ్రెస్ మంత్రులు పనిచేస్తున్నారని విమర్శించారు. డిపిఆర్ను కేంద్రం వెనక్కు పంపించినప్పటికీ ముఖ్యమంత్రి నోరు మెదపట్లేదని, ఈ మౌనం ఆంధ్ర ప్రయోజనాల కోసమేనన్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, పాత ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టుల్ని కొనసాగిస్తారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మూర్ఖంగా వ్యవహరిస్తోందని విమర్శించారు. రెండేళ్ల తర్వాత ఉత్సాహంతో వచ్చిన kcr కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏకిపారేశారు. ఇప్పటికే పంచాయతీల్లో brs కు వచ్చిన స్థానాలతో ఉత్సాహంగా ఉన్న క్యాడర్ kcr రాకతో మరింత ఉత్సాహంతో ఉంది. ప్రభుత్వాధినేతగా ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టినప్పటికీ కేవలం అభివృద్ధి, పథకాలు, సంక్షేమం మీద హుందాగా మాట్లాడేవారు. కానీ ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉండటం వల్ల ప్రజా సమస్యలపై kcr తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. తెలంగాణకు 12 ఏళ్ల తర్వాత జరుగుతున్న నీటి కేటాయింపులు, చంద్రబాబు నేతృత్వంలోని ఆంధ్ర ప్రభుత్వం ట్రిబ్యునళ్లు, కోర్టుల్లో దాఖలు చేస్తున్న కేసులపై ప్రజలకు వివరించారు. ఇక నుంచి ఉద్యమ kcr ను చూసినట్టే ఉందని ప్రజలు, కార్యకర్తలు భావిస్తున్నారు. బచావత్ ట్రిబ్యునల్ లెక్కలు, కాలువలు, టీఎంసీలు ఇలా ప్రతి అంశంలోనూ kcr సాధికారికంగా లెక్కలతో వివరించారు. ఇదే శైలిలో ఉద్యమ సమయంలోనూ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసేవారు kcr. ఎంతో క్లిష్టమైన సాగునీటి రంగంలోని అంశాల్ని చాలా తేలికగా ప్రజలకు అర్థమయ్యేలా వివరించేవారు. ఈ రెండేళ్లలో స్తబ్దుగా ఉన్న ప్రజలకు సైతం తెలియని విషయాల్ని పూసగుచ్చినట్టు చెప్పారు. ఇదంతా చూసిన జనాలు మరొక ఉద్యమం ఖచ్చితంగా వచ్చేలా ఉందని భావిస్తున్నారు. గతంలో జూరాల ప్రాజెక్టు నిర్మాణ సమయంలో కర్ణాటక రైతులకు ఇవ్వాల్సిన పరిహారాన్ని చంద్రబాబు తొక్కిపట్టిన విషయాన్ని గుర్తు చేసిన ఆయన టీఆర్ఎస్ సభ పెట్టిన తర్వాతే నిధులు మంజూరయ్యాయని చెప్పారు. రాష్ట్ర సాధన తర్వాత పాలమూరు జిల్లాకు ప్రాధాన్యతనిచ్చిన kcr ప్రస్తుత కృష్ణా జలాల వివాదాన్ని revanth reddy ప్రభుత్వం పట్టించుకోవట్లేదన్నారు. ఇక kcr నోట టీఆర్ఎస్ అనే పదం వినిపించడాన్ని సైతం రాజకీయ విశ్లేషకులు గుర్తించారు. brs ను టీఆర్ఎస్ గా మార్చే అంశాన్ని kcr పరిశీలిస్తున్నారని వాళ్ళు భావిస్తున్నారు. ఉద్యమ సమయంలో టీఆర్ఎస్ అంటే ఒక అగ్గి బరాట. తెలంగాణ ప్రయోజనాల కోసం ఎంతకైనా తెగించే పార్టీగా జాతీయ స్థాయిలో దానికి గుర్తింపుంది. ఇప్పుడు సైతం మళ్లీ తెలంగాణ ప్రయోజనాల కోసం గ్రామ స్థాయి నుంచి ఉద్యమాన్ని నిర్మించేందుకు kcr నిర్ణయం తీసుకున్నారని సమాచారం. అందుకు తగ్గట్లే ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ పేరును మళ్లీ మార్చే అవకాశం ఉంది. పార్టీ శ్రేణులు సైతం టీఆర్ఎస్ పార్టీగానే ఉండాలని కోరుకుంటున్నారు. ఎలాగైతేనే ఉద్యమ kcr ను మళ్లీ చూసేందుకు తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉండాలి. ఆయన వాగ్ధాటి, నీళ్లు, నిధుల లెక్కలు, తెలంగాణ ప్రయోజనాలు, సమైక్య పాలకుల కుట్రలు వివరించే తీరుకు అందరూ ముగ్ధులవ్వాల్సిందే. ఉద్యమ కాలం నాటి kcr బయటకు వస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి revanth reddyకి ముచ్చెమటలు తప్పవని brs వర్గాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి.